అందరూ నమస్కారం, నేను రమేష్. pushpa 2 రిలీజ్ అయ్యి ఓ 2-3 రోజులైంది. అందరూ రకరకాల ఫీడ్బ్యాక్లతో, రివ్యూలతో ఎవరికి తోచిన హడావిడి వాళ్ళు చేస్తున్నారు. అలాగే కలెక్షన్కి సంబంధించిన హడావిడి కూడా ప్రారంభమైంది. ఇలా రకరకాల డిస్కషన్ జరుగుతున్నాయి. ఈ వీడియోలో నేను ముఖ్యంగా మాట్లాడాలనుకుంటుంది అల్లు అర్జున్ గారి మీద వస్తున్న విపరీతమైన వ్యతిరేకతలో మన పాత్ర ఎంత, అల్లు అర్జున్ గారి పాత్ర ఎంత అన్నది మనం మాట్లాడుకుందాం. ముందుగా మన గురించి మనం మాట్లాడుకుందాం. pushpa బెనిఫిట్ షోకి సంబంధించి టికెట్ ప్రైసెస్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఒకవేళ టికెట్ ప్రైస్ మామూలుగా ఉన్న టికెట్ ప్రైస్కి డబుల్ చేసి సినిమా కానీ, బెనిఫిట్ షో కానీ, లేదా సినిమా కానీ ఏమైనా వేస్తున్నారంటే మనల్ని మనం ముఖ్యంగా ప్రశ్నించుకోవాల్సింది ఏంటంటే, ఇంత డబ్బులు పెట్టి మనం ఈ సినిమా చూడాలా వద్దా అని. ఇది మనల్ని ఎవరో వచ్చి చెప్పడం కాదు, లేదా మనలో విపరీతమైన అభిమానం, అంటే కట్టలు తెంచుకొని ప్రవహించే అభిమానం వెనక మనకు నిజంగా ఎంత స్తోమత ఉంది, మనం నిజంగా అంత డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని సినిమా చూడగలమా లేదా అన్నది మనం ఒక్కసారి కరెక్ట్గా దాన్ని డిసైడ్ చేయగలిగితే నెక్స్ట్ టైం నుంచి ఇంత రేటుతో సినిమా టికెట్ ఎవరు పెట్టరు. అయితే ఇప్పుడు pushpa కూడా ఒక రకంగా అర్థమైంది ఖచ్చితంగా ఆ సినిమా వాళ్ళకి, నెక్స్ట్ టైం ఎంత సినిమా టికెట్ పెడితే జనాలు వస్తారు, లేదంటే రారు అన్న విషయం. కానీ ఈ బెనిఫిట్ షో లాంటివి ఖచ్చితంగా ఆ అభిమానులు కూడా మనలాంటి మనుషులే కాబట్టి వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను అభిమాన్ని అయినా సరే టికెట్ ప్రైస్ ఎంతకన్నా మించి పెరిగితే నేను రాను అని ఒక రకమైన ఫీలింగ్తో ఉంటే నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి సినిమాలు ఇంకెవరూ చేయరు. ఇది మొదటగా మనల్ని మనం మార్చుకోవాల్సిన విషయం. ఇక రెండో విషయం, తొక్కిసలాట్లో ఒక మహిళ ఓ నిండు ప్రాణం పోయింది. ఒక ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఇప్పటికీ కొట్టుమిట్టాడుతున్నాడు తన ప్రాణంతో, ఇద్దరు పిల్లలు అనాథలైపోయారు. ఒక తండ్రి, తల్లి, భార్య లేకుండా ఇద్దరు పిల్లల్ని ఇక్కడ చూసుకొని ఉండాలి. దీనికేదో అల్లు అర్జున్ గారు బాధ్యత అన్నట్టు విపరీతమైన వీడియోలు చేసి ఎంత పడితే అంత నెగిటివిటీ చేస్తూ ఉన్నారు. దీనికి అల్లు అర్జున్ గారికి సంబంధం ఏంటి? గడిచిన ఇన్ని సంవత్సరాలుగా లేదా ఈ మధ్య కాలంలో మనం 2024లో బతుకుతున్నాం. ఈ రోజుకు కూడా హీరో కనిపించగానే ఓ లగెత్తుకొని వెళ్ళిపోతాం. అంత అవసరం అని నేను అనుకోవట్లేదే. ఎవరి లైఫ్కి వాళ్ళు హీరో అని తెలుసుకున్న రోజు ఇలా హీరోల వెనక పరిగెట్టాల్సిన అవసరం ఉండదు. అది మనకి మనం తెలుసుకోవాలి పక్కాగా. ఎవరి లైఫ్కి ఎవరు హీరో, నా లైఫ్కి నేను హీరో, మీ లైఫ్కి మీరు హీరో. మీకు వేరే ఇంట్రెస్ట్లు ఉంటాయి, సినిమా ఇంట్రెస్ట్ లేదా క్రికెట్ ఇంట్రెస్ట్, ఇవన్నీ తప్పులేదు. మనుషులకి ఇంట్రెస్ట్ లేకుండా మనిషి ఎలా బతుకుతాడు? కానీ పిచ్చి ఉండకూడదు. అది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. అంటే ఆ పిచ్చితో ఎగేసుకొని వెళ్ళి ఆ టైంలో ఆ సినిమా చూసేటప్పుడు ఒక్క క్షణం ఆలోచించాలి, పిల్లలు అడిగితే తల్లిదండ్రులు ఆలోచించాలి. అభిమానం ఉంటే ఉండొచ్చు నాన్న, కానీ ఇది కరెక్ట్ టైం కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్పి. అంతేగాని ఏదో అనుకోని సంఘటన ఒకటి జరిగింది, నిజమే, ఒక మనిషి ప్రాణం పోయింది, అంత మాత్రాన అల్లు అర్జున్ గారి బాధ్యుల? ఇది చిరంజీవి గారి ఫంక్షన్లో జరగచ్చు, ప్రభాస్ ఫంక్షన్లో జరగచ్చు, రామ్ చరణ్ గారి ఫంక్షన్లో జరగచ్చు, ఎవరి ఫంక్షన్లో జరగచ్చు. అంత మాత్రం ఇదేదో అల్లు అర్జున్ చేసినట్టుగా ముందు మనం సరిగ్గా ఉంటే తర్వాత మనం ఎదుటి వాళ్ళని నిజంగా బ్లేమ్ చేయొచ్చా వద్దా అనే విషయం మనం తెలుసుకోవచ్చు. ఇకపోతే అల్లు అర్జున్ గారి గురించి మనం ఆలోచిస్తే, ఇది మన గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం. అల్లు అర్జున్ గారి గురించి మనం ఆలోచిస్తే ఆయన చేసిన తప్పేంటి? మీకు పైన 1000 కోట్లు వచ్చిన సినిమాలు చూపిస్తాను. ఇప్పటి వరకు 1000 కోట్లు వచ్చిన సినిమాలు 7 ఉన్నాయి. 3 హిందీ సినిమాలు ఉన్నాయి, దంగల్, జవాన్, పఠాన్. 2 షారుఖ్ ఖాన్ సినిమాలు, ఒకటి ఆమీర్ ఖాన్ సినిమా, కేజీఎఫ్ ఒక సినిమా, 3 తెలుగు సినిమాలు, బాహుబలి, ఆర్ఆర్ఆర్, కల్కి. ఇవి సినిమాలు ఇప్పటి వరకు 1000 కోట్లు వచ్చినవి. మిగిలిన కలెక్షన్ గురించి ఎవరెవరు ఏం చెప్పినా వికీపీడియా వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసింది ఇది. అల్లు అర్జున్ గారు ఆయన సినిమా కూడా ఈ క్లబ్లో చేరాలని ఆయన ప్రయత్నించారు. తప్పే ఉంది ఇందులో. ఎందుకంటే ఒక హీరోగా ఒక్కొక్క మెట్టు పైకెక్కి తన టార్గెట్ ఆ 1000 కోట్లు దినిగా తను పెట్టుకొని దాన్ని రీచ్ అవ్వాలి అని తను ప్రయత్నించారు. దానిలో ఒక్కోసారి సక్సెస్ అవుతారు, ఒక్కోసారి ఫెయిల్ అవుతారు. అంత మాత్రాన ఇదేదో పెద్ద ప్రపంచం ఏదో అయిపోయినట్టుగా అంతే తప్పితే ఒక మనిషి తన ఇంట్రెస్ట్ని, అందరికీ ఇంట్రెస్ట్లు ఉంటాయి, మనకే ఇంట్రెస్ట్ ఉంటాయి. నా ఈ వీడియో 1 మిలియన్ పీపుల్ చూడాలి, ఇది జస్ట్ ఒక ఆశ, ఒక కోరిక, దానికి ఇది చేయడం. ఈ మొత్తం సినిమాలో అల్లు అర్జున్ గారు చేసిన ఒకే ఒక్క తప్పు ఏంటంటే ఫ్యాన్ వార్స్. అభిమానుల మధ్య గొడవతో మెగాస్టార్లు అవ్వలేరు అల్లు అర్జున్ గారు. ఇదొక్కటి మీరు తెలుసుకోవాలి. మీరు చేసిన ఏ విషయం తప్పు ఒప్పని చెప్పడానికి మేమెవరం, అది మీకు తెలుసు. మీకు మీరు హీరో నిజ జీవితంలో, మాకు మేము హీరోలు. కానీ ఒక్క విషయం క్లియర్గా చెప్పగలం ఏంటంటే ఫ్యాన్ వార్తో ఎవడు మెగాస్టార్ కాలేడు. మెగాస్టార్ అనేది ఒక ఎమోషన్. దాన్ని ఒకప్పుడు మేము యంగ్గా ఉన్నప్పుడు ఆయన సినిమాలు చూసి మేము క్యారీ చేసిన ఒక ఎమోషన్, అది ఆటోమేటిక్గా క్రియేట్ అవుద్ది. అంటే కేవలం దూరదర్శన్ ఉన్నప్పుడు చిత్రలహరిలో ఆయనది ఒక పాట వస్తే అదొక ఎమోషన్. 5 కిలోమీటర్లు ఈజీగా ఒకవైపు నడుచుకొని వెళ్ళి ఆయన సినిమా చూడడం ఒక ఎమోషన్. మండు ఎండలో, విపరీతమైన ఎండలో సినిమా టాక్ ఏంటి అని తెలుసుకోవడం ఒక ఎమోషన్. అలాగే సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడితే ఉన్న ప్లేస్ నుంచి కదిలితే సచిన్ ఎక్కడ అవుట్ అయిపోతాడని ఒకటే ప్లేస్లో నిలబడ్డం ఒక ఎమోషన్. ఈ ఎమోషన్లు అందరికీ రావు సార్. మీకు ఇప్పుడు ప్రభాస్ గారికి వీళ్ళందరికీ 1000 కోట్లు రావచ్చు, రామ్ చరణ్ గారికి లేదా కేజీఎఫ్ యష్కి కూడా వచ్చి ఉండొచ్చు. కానీ ఆ ఎమోషన్ రాదు. అది ఒక రకమైన ఫీలింగ్, అది ఆటోమేటిక్గా కొంతకాలానికి అలా డెవలప్ అవుద్ది. మీరేవో 4 ట్వీట్లు చేసి మీరేం పీకలేరు బ్రదర్ అని బోర్డు పెట్టినందు మాత్రాన మీకు 1000 కోట్లు వచ్చేది సినిమాకి. అది మీరు ప్రాక్టికల్గా ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకున్నారు. దయచేసి మీరు మీ అభిమానులైనా వేరే వారి అభిమానులైనా అందరినీ గౌరవించి మీ సినిమాల మీద మీరు ధ్యాస పెడితే మీరు ఈ 1000 కోట్ల మార్కుని చాలా ఈజీగా అందుకోగలరు. లేదు ఫ్యాన్ వార్లతోనే మీరు ఏదో సాధించాలంటే మీరు ఎప్పుడు ఏమీ సంపాదించలేరు, కనీసం అందరి ప్రేమను కూడా సంపాదించలేరు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలక్షన్ టైంలో ఎప్పుడు ఒక మాట చెప్తుంటారు, ఓ వీళ్ళు మాకు ఓటేరు, వాళ్ళు మాకు ఓటేరు, కానీ మా ఓట్ బ్యాంక్ మాకుంది, మాకు ఎన్ని సీట్లు మాకు వస్తే తెలియదు. ఇది చాలా అసహ్యంగా ఉంటుంది వినడానికి, వాళ్ళకైనా మీకైనా. అందరూ చూస్తేనే సినిమా, అందరూ మెచ్చుకుంటేనే అదొక గొప్ప హీరో, గొప్ప నటుడు, గొప్ప క్రికెటర్ ఇవన్నీ. అంతే చెప్తే ఏదో ఒక వర్గం నలుగురు చూస్తే వాళ్ళు గొప్ప వాళ్ళు ఎప్పుడు కాలేరు, గొప్ప వాళ్ళని ఫీల్ అవుతుంటారు మాత్రమే. ఇది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి చెత్త చెదారం లేకుండా అందరూ చక్కగా సఖ్యంగా ఉండండి. మీ గోల్ మీరు రీచ్ అవ్వడానికి మీరు ప్రయత్నించండి. ధరలు పెంచాల్సిన అవసరం లేకుండా మా బాధ్యత మేము తీసుకుంటే ఓవరాల్గా మంచి సినిమాలు తీయండి, మంచి సినిమాలు చూద్దాం, అందరూ ఎంజాయ్ చేద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.